రసూల్ ఏమన్నాడంటే, కాంగ్రెస్ కల్చర్ ఇప్పుడు కూడా ముందు నుంచి అన్న ఎన్ఎస్సీ నుంచి కూడా జింబాబ్ అయ్యాము, ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నాడు.
మంజు ఫ్యాన్.
రసూల్ కూడా కాంగ్రెస్ ఉన్నాడు కదా.
ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా రాజకీయంగా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అంటే నాయకులు వస్తుంటారు, పోతుంటారు, ప్రజాప్రతినిధులు వస్తుంటారు, పోతుంటారు. ప్రభుత్వాలు కూడా శాశ్వతంగా ఉన్నా కూడా పార్టీలు అధికారంలోకి రావడం, పోవడం అనేటువంటిది నిరంతరం జరిగేటువంటి అనవాయితీ. అంటే ప్రజల అభిష్టం మేరకు ప్రజలు ఏ ప్రభుత్వం కావాలంటే ఆ ప్రభుత్వానికి ఓటు వేసుకొని ఆ యొక్క ప్రజా ఆమోదం ప్రకారం ఎన్నికల్లో ఎన్నికై ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నది చూస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా ఆయా పార్టీలకు ఉన్నటువంటి బలాబలాలను బట్టి, ప్రజల్లో ఉన్నటువంటి ఆ రోజు అనుకూలమైన లేదా ప్రతికూలమైన పరిస్థితులు బట్టి ఓటములు గెలుపులు జరిగేటువంటిది ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. దురదృష్టవశాత్తు అనంతపురంలో ఎప్పుడూ జరగని రీతిలో వింత పోకడ జరుగుతూ ఉంది. అంటే గతంలో చాలామంది ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చారు, పోయారు. గతంలో ఏవైనా శిలాఫలకాలు కానీ ప్రారంభోత్సవాలు కానీ ఏమైనా చేస్తే వాటిని గౌరవించి వాటికి సహకరించి మళ్ళీ కొత్త పథకాలకో కొత్త విధానాలకో శ్రీకారం చుట్టి ఆ యొక్క శిలాఫలకాలు ప్రారంభోత్సవ శిలాఫలకాలు కూడా వేయడం, శంకుస్థాపన జరగడం జరుగుతూ ఉంది అనవాయితీ. ఎప్పుడు కూడా గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా మేయర్లు కావచ్చు, ఎవరన్నా కానీ ఆ శిలాఫలకాలు తొలగించి వాళ్ళు వేసుకోవడం కానీ, లేదా తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు కూడా పాత వాళ్ళ శిలాఫలకాలు తొలగించేసి మళ్ళీ వేసుకోవడం కానీ, ఇలాంటి వింత పోకడ ఎప్పుడూ జరగలేదు. భవిష్యత్తులో కూడా ఈ నగరంలో ఇలాంటివి జరగకూడదనేటువంటిది ప్రజల యొక్క అభిష్టం. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కానీ కోరుకునేటువంటి ఈ యొక్క విధానం.